హలో హాయ్ అండి అందరికీ. ఇవాళ వీడియోలో మనం వినాయక చవితికి గణనాయకునికి చేసుకునే ప్రసాదాల గురించి తెలుసుకుందాము. ముందుగా వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకులు ఎలా చేయాలో చూసేద్దాం. చాలా టేస్ట్గా సింపుల్గా ఉంటాయండి ఇవి. చేసుకోవటం కూడా చాలా తేలిక. మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా మనం రెండు కప్పులు గోధుమ పిండి తీసుకుని ఒక మిక్సింగ్ బౌల్ వేసుకుని గోధుమ పిండిని అందులో వేసేసుకుని దీనికి సరిపడా కొంచెం సాల్టు, కరిగించి పెట్టుకున్న నెయ్యి వేసుకుని ఈ పిండికి బాగా పట్టేట్టుగా ఒకసారి అడుగు పైన మనం బాగా కలిపేసుకోవాలి. ఇది పిండికి అంతా పట్టాక నెయ్యి సాల్టును కొంచెం సరిపడా వాటర్ తీసుకుని కొంచెం కొంచెం పోసుకుంటూ చపాతీ ముద్దలాగా పల్చన కాకుండా కొంచెం గట్టిగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. పల్చనైతే కాకూడదండి, కన్సిస్టెన్సీ చూసుకుని జాగ్రత్తగా కలుపుకోండి. వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ మిశ్రమం అంతా బాగా దగ్గరగా అయ్యేదాకా కలిపేసుకుని, ఇవి చాలా రుచిగా ఉంటాయండి గోధుమ పిండితో చేసుకునే మోదకులు. ఈ విధంగా అంతా కలిసాక పైన ఒక స్పూన్ మళ్ళా నెయ్యి వేసుకుని బాగా కలిపేసి పక్కన పెట్టేద్దాం. ఈలో పిండి నానుంటుందండి మనకి. ఈ పిండి నానేలోపు మనం ఈ విధంగా చూసుకోవాలండి కన్సిస్టెన్సీ ఇలా మెత్తగా అయ్యేట్టుగా చూసుకుని పక్కన పెట్టేసి ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక మందపాటి గిన్నె అయితే పెట్టుకోండి, పల్చని గిన్నె అయితే కాదు. ఒక కప్పు బెల్లము, మనం ఏ క్వాంటిటీ గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తురుము వేసేసుకుని కొంచెం అంటే కొంచెం వాటర్ పోసేసుకుని బెల్లం కరిగేదాకా ఒకసారి కరిగిచ్చేసుకుందాం. ఇది పాకం అయితే అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. బాగా కరిగేదాకా కలుపుకుని ఒకసారి ఈ విధంగా కరిగాక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఒక స్ట్రెయినర్ తీసుకుని దీన్ని వడగట్టుకుంటే మనకి ఇందులో ఉన్న డస్ట్ అంతా పోతుందండి. కొంచెం బెల్లంలో డస్ట్ ఉంటుంది కదా, అదంతా పోతుంది. స్ట్రెయినర్లో వడగట్టుకుని పక్కన పెట్టేద్దాం. ఇదే పాన్లో కొంచెం నెయ్యి వేసుకుని, ఒక స్పూన్ సరిపోతుంది నెయ్యి. రెండు కప్పులు కొబ్బరి తీసుకోండి. రెండు కప్పులు కొబ్బరి తీసుకుని ఈ నెయ్యి అంతా దీనికి పట్టేట్టుగా ఒకసారి లైట్గా వేయించేసుకుని మడుగంటకుండా జాగ్రత్తగా చూసుకుని ఒకసారి జస్ట్ అట్లా కలిపేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేగనవసరం లేదండి. మనం కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని పైన వేసేసుకుని బాగా అంతా కలిసేట్టుగా ఒకసారి కలిపేసుకుని అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇట్లా కలుపుకుంటూ ఉంటే మనకి కొబ్బరి కొంచెం అడుగంటుతూ ఉంటుందండి, తెలుస్తుంది మనకి. అప్పుడు చూసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకైతే కొబ్బరి లౌజ్ తయారైపోతుంది. ఈ విధంగా వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఇట్లా దగ్గరికి అయిపోతుంది. దగ్గరికి అవ్వగానే మనం చూసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి లౌజ్ అయితే తయారైపోతుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. చూసారా, ఈ విధంగా అయితే తయారైపోతుందండి. మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండి అయితే నానుంటుందండి. ఈ ప్రాసెస్ మనకి తయారయ్యేలోపు అదైతే కొంచెం నానుంటుంది. దీన్ని ఒకసారి మళ్ళీ ఒకసారి కలిపేసుకుని చక్కగా మనకు కావాల్సిన సైజులో చిన్న నిమ్మకాయ ఇంత బాల్ లాగా తీసుకుని చేతికి నెయ్యి అప్లై చేసుకోండి. నెయ్యి నెయ్యి కానీ నూనె కానీ ఎంత అప్లై చేసుకుంటే అంటుకోకుండా అంత బాగా వస్తాయి. చక్కగా ఇట్లా పల్చగా ఒత్తేసుకుని, మరీ మందంగా ఉండకూడదండి, కొంచెం పల్చగా ఇట్లా చేసేసుకుని మనం తయారు చేసి పెట్టుకున్న స్టఫ్ని పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే మనకి మోదక్ షేప్ అయితే వచ్చేస్తుంది ఈజీగాను. ఇవి చేసుకోవటం కూడా చాలా తేలికండి, సింపుల్గా అయిపోతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఎక్స్ట్రా ఏమైతే ఉందో ఆ పిండిని తీసి పక్కన పెట్టేసుకుని ఈ విధంగా అయితే తయారైపోతాయండి మనకి మోదకులు. ఇదే విధంగా మనకి కావాల్సిన అన్నీ చేసి పక్కన పెట్టేసుకుని ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చండి. మనకి పిండి కలుపుకోవటంలోనే ఉంటుంది. జాగ్రత్తగా కలుపుకుంటే పలచన కాకుండా ఏ హడావిడి లేకుండా చక్కగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ గోధుమ పిండితో చేసుకునే మోదకులు చాలా రుచిగా ఉంటాయండి ఇవి. ఒక్కో పండగకి ఒక్కో విశిష్టత ఉంటుంది కదండి. ఈ చవితి పండగకి అయితే ఈ మోదకులు ఖచ్చితంగా చేసుకోవాలి మనం. వినాయకుడి కల్లా ఉండ్రాళ్ళు ఈ మోదకులే కదండి ప్రియం. ఈ విధంగా చేసి పెట్టేసుకుని అన్నీ మనకు కావాల్సినవన్నీ సరిపడా చేసేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక మందపాటి గిన్నె ఒకటి పెట్టేసుకోండి. ఈ గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ పోసుకుని, వాటర్ ఎక్కువ పోసుకోవద్దు, ఒక గ్లాస్ అయితే సరిపోతుంది. మనం ఈ తయారు చేసుకున్న పెట్టుకున్నవన్నీ కూడా ఇట్లా ఆవిరి పెట్టేసుకుంటే ఒకదాని మీద ఒకటి జాగ్రత్తగా సర్ది పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే ఆవిరి పెట్టాలండి. ఇది మనకి పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చక్కగా ఈ విధంగా అయితే తయారైపోతాయి. వీటిని కొంచెం చల్లార్చుకుని వేడివేడిగా మనకు కాకుండా కొంచెం వేడివేడిగా అయితే ఏ ఏ దేవుడికి ప్రసాదానికి పనికిరాదండి, కొంచెం చల్లార్చే పెట్టుకోవాలి. వీటిని ఒక ఐదు నిమిషాల పాటు చల్లారేదాకా అలా పక్కన ఉంచేస్తే కొంచెం ఒకదానికి ఒకటి అతుక్కోకుండా వస్తాయండి. వేడివేడిగా తీసేస్తే కనుక వేడికి మనకి అతుక్కుపోయి విరిగిపోయినట్టుగా అయిపోతాయి. కొంచెం చల్లార్చి తీస్తేనే బెటరు. చూసారా ఎంత చక్కగా వచ్చేస్తాయి ఇవి. ఒక ప్రసాదం బౌల్ తీసుకుని ఈ తయారు చేసి పెట్టుకున్న మోదకులను అందులో పెట్టేసుకుని మనం విఘ్నేశ్వరుడికి పెట్టేసుకోవటమేనండి. ఈ పండగ వచ్చిందంటే పూజ ఎప్పుడవుతుందా అని చూస్తూ ఉంటారండి పిల్లలు. అవ్వంగానే ప్రసాదాల కోసం ఈజీగా ఒక్కొక్కళ్ళు ఒక ఐదారు అయితే లాగిచ్చేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి ఇవి. మనం నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మనం పండక్కి రకరకాల పిండి వంటలు అయితే చేస్తూ ఉంటామండి, వెతుక్కోవాల్సి వస్తుంది ఏం చేయాలా అని చెప్పి. ఇది కొంచెం డిఫరెంట్గా తినే వాళ్ళ కోసం ఇలా కూడా ట్రై చేయొచ్చండి. మనం కలిపి పెట్టుకున్న ఈ చపాతీ పిండి ఉంది చూడండి, ఈ మిశ్రమాన్ని ఇలా చపాతీలాగా ఒత్తేసుకుని దీన్ని ఎడ్జెస్ కట్ చేసి ఫోర్ సైడ్స్ కూడాను ఈ ఎక్స్ట్రాస్ అంతా తీసి పక్కన పడేసి దీన్ని స్క్వేర్గా నాలుగు పీసెస్ అయితే కట్ చేసేద్దాం. ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ పీసెస్లో మనం ఇందాకైతే కొబ్బరి లౌజ్ తయారు చేసి పెట్టుకున్నాం కదండి, ఈ కొబ్బరి లౌజ్ని ఈ పీసెస్లో పెట్టేసుకుని ఒక చిన్న స్పూన్ తీసుకుని మరీ ఎక్కువ కాకుండా క్వాంటిటీ కొంచెం కొంచెం పెట్టేసుకుని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటే మనకి చాక్లెట్ షేప్లో అయితే వచ్చేస్తాయండి ఇవి స్వీట్ చాక్లెట్స్. ఇలా కూడా ట్రై చేయొచ్చు. చిన్న ఫోర్క్ ఏదైనా తీసుకుని దాంతో ఇట్లా మనం షేప్ చేసేసుకుంటే చాక్లెట్ లాగా అయితే మనకి తయారైపోతాయి. ఈ విధంగానే ఈజీ అండి, చేసుకోవటం కూడా చాలా తేలిక. కొంచెం మోదక్ చేసుకోవడం రాని వాళ్ళు, కొంచెం కష్టపడే వాళ్ళు సింపుల్గా ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఇవి క్రంచీ క్రంచీగా తినడానికి చాలా బాగుంటాయండి. ఇందులో పాడయ్యేది కూడా ఏం లేదు. స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని మనం తయారు చేసి పెట్టుకున్న ఈ చాక్లెట్ని ఆయిల్లో వేసేసుకుని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకుంటే మనకి చక్కటి చాక్లెట్ షేప్లో స్వీట్ చాక్లెట్స్ కూడా తయారైపోతాయి. ఇవి కూడా వినాయకుడికి మనం పెట్టేసుకోవచ్చండి ప్రసాదం కింద.
చక్కగా ఒక ప్రసాదం బౌల్ తీసుకుని అందులో ఒకదాని మీద ఒకటి చక్కగా ఆర్గనైజ్ చేసేసుకుని నైవేద్యం పెట్టేసుకోవటమేనండి గణేషునికి. చూసారా ఎంత క్రంచీగా ఎంత చక్కగా ఉన్నాయో ఇవి. చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చక్కటి ఉండ్రాళ్ళు ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని మందపాటి గిన్నె పెట్టుకుని టూ అండ్ హాఫ్ అయితే వాటర్ పోసుకోండి. రెండున్నర గ్లాసులు వాటర్ పోసుకుని, రెండు పోసుకుంటే మనకి పొడి పొడి ఆడిపోతాయి. రెండున్నర అయితేనే మనకి ముద్దగా చేయటానికి కుదురుతుందండి. కొంచెం సరిపడా శనగపప్పు, సరిపడా సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా మరిగిచ్చేసుకోవాలి. ఈ విధంగా మరిగాక ఒక టేబుల్ స్పూన్ మంచి నెయ్యి కూడా వేసుకుని ఇది కూడా వేసి బాగా మరిగించుకోవాలండి, నెయ్యి అంతా కరిగేదాకా. ఇదంతా బాగా కరిగాక మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు రవ్వ వేసేసుకుని బాగా కలిపేసి ఒకసారి అడుగు పైన కలిపేసుకుని ఎక్కడ ఉండలు లేకుండా జాగ్రత్తగా కలిపేసుకుని స్టవ్ సిమ్లో పెట్టేసుకుని ఉడికిచ్చేసుకోవటమేనండి. మూత పెట్టుకుని ఉడికించుకుంటే మనకి దగ్గరికి అయిపోతుంది. ఒక ఐదు నిమిషాలు ఉడికాక తీసి చూసుకుని మళ్ళీ ఒకసారి కలయబెట్టేసుకుని ఒకసారి అడుగు పైన కలయబెట్టేసుకుని మళ్ళీ మూత పెట్టుకుంటే మనకు ఉండ్రాళ్ళ పిండి అయితే తయారైపోతుంది. ఒకసారి బాగా ఇది కలిపేసి అడుగు పైనను బాగా కలిపేసి ఉడికిందో లేదో చూసుకుని మనం ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేస్తే ఉమ్మగిల్లుతుందండి, పిండి ఆవిరి పడుతుంది. కొంచెం మరీ ఇంత వేడివేడిగా అయితే కొంచెం చుట్టడానికి కష్టమవుతుంది కదా, కొంచెం చల్లార్చుకుని మనం కావాల్సిన సైజులో పిండిని తీసుకుని మనం చక్కగా ఉండ్రాళ్ళని చుట్టేసుకుంటే మనకి విఘ్నేశ్వరుడికి చక్కటి ఉండ్రాళ్ళు అయితే తయారైపోతాయండి. కొంచెం ఇది వేడి చల్లారాక మనం విఘ్నేశ్వరుడికి నైవేద్యం పెట్టేసుకోవచ్చు. ఈ ఉండ్రాళ్ళకి అల్లం చట్నీ అయితే బెస్ట్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటాయి. ఆ రోజు వినాయక చవితి రోజు తప్పకుండా మనం అల్లం పచ్చడి చేసుకుంటే ఈ ఉండ్రాళ్ళకి సూపర్గా ఉంటుంది. ఈ విధంగా చుట్టేసుకుని చక్కగాను ఒక ప్రసాదం ప్లేట్ తీసేసుకుని అందులో పెట్టుకుని ఒకటొకటిగా మనం విఘ్నేశ్వరుడికి నైవేద్యం పెట్టేసుకోవటమేనండి. ఎంతో ఈజీగా అయిపోయే మూడు ప్రసాదాలు మీరు కూడా ట్రై చేస్తారు కదా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share, subscribe.